Welcome to S A S T V. నేను మీ సుప్రియ. శరీర అంతఃప్రవేశ చికిత్సా విధానం అంటే ఏం అర్థం కావటం లేదు కదా ఈ మాట వింటే. నిజానికైతే మన ఆత్మ ద్వారా మన శరీరంలో ఉండే సమస్యలన్నీ అంటే ఆరోగ్య సమస్యలన్నీ తీర్చుకోవచ్చు. ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా, ఇది ఎలా సాధ్యం అని అనుకుంటున్నారా? దీని గురించే నేను ఇప్పుడు క్లారిటీగా చెప్పబోతున్నాను. పూర్వకాలంలో ఎక్కువగా ఋషులు మునులు ఉండేవాళ్ళన్న సంగతి తెలుసు కదా. వాళ్ళు ధ్యానము యోగా ద్వారా తమ ఆత్మలని శరీరాన్ని ఏకతాటిగా నిలబెట్టగలరు. అంటే ఆత్మని తమ కంట్రోల్లో ఉంచుకోగల శక్తి వాళ్లకు ఉందన్నమాట. అందుకే వాళ్ళు ఏది చెప్పినా జరిగిపోతుంది. ఆ విధంగానే వాళ్ళు శరీరానికి ఆత్మకి మధ్య రిలేషన్ అనేది పటుత్వంగా ఉంచుకునేవాళ్ళు. ఆత్మ వారు చెప్పిన విధంగా వినేదనమాట. అది క్షుద్ర పూజలు లాంటివి కాదు అవి, ఇది న్యాచురల్గా జరిగేదనమాట. ఒకప్పుడు మనం విన్నాం, అంటే మనం సాయిబాబా మహత్యం సినిమాలో చూసాం కదా, అంటే సాయిబాబా పేగులను తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ వాటిని ఆయన లోపల పెట్టుకోవడం, అది ఒక చికిత్సా విధానం అనమాట. అంటే ఆయన పేగుల్ని క్లీన్ చేసుకున్నారు. అలాంటిదే మనం చెప్పుకునేది. అంటే శరీరంలో ఏదైనా రోగాలు వచ్చినప్పుడు వాళ్ళు అదే విధంగా దానిని నయం చేసుకునే వాళ్ళట. ఒకప్పుడు ఎక్కువగా ఆహారం తీసుకునే వాళ్ళు కాదు, మితంగా ఆహారం తీసుకునేవాళ్ళు. అందువలన ఆరోగ్య సమస్యలు తక్కువగానే ఉండేవి. అయినప్పటికీ పురాతన కాలం నుంచి, పురాణాల నుంచి కుష్టు వ్యాధులు లాంటి వ్యాధులు ఉన్నాయి, ఎన్నో రకాల వ్యాధులైతే ఉన్నాయి, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే అప్పుడు నయం చేసుకునే విధానం ఏంటంటే ప్రకృతి వైద్యం ద్వారా నయం చేసుకునేవాళ్ళు. లేదా ఇప్పుడు నేను చెప్పినట్లుగా అంతః ఆత్మ ప్రవేశం ద్వారా వాళ్ళు శరీరంలోని రుగ్మతలని తొలగించుకునేవాళ్ళట. అంటే వాళ్ళు ఆత్మని కంట్రోల్ చేసుకోవడం వల్ల ఇది సాధ్యమయ్యేది. వాళ్ళు ధ్యానం చేస్తూ ఆత్మ ద్వారా శరీరంలో ఏ భాగానికి ప్రాబ్లం ఉందో ఆ భాగానికి వెళ్ళి ఆత్మనే క్లియర్ చేసేదట. ఆ విధంగా ఏ భాగంలో ఏ సమస్య వచ్చినా వాళ్ళు నయం చేసుకునేవాళ్ళట. ఇది అందరికీ సాధ్యమైన విషయం కాదు. ధ్యానం కూడా అందరూ చేయలేరు, యోగా కూడా అందరూ చేయలేరు. కాకపోతే మన శరీరాన్ని ఆత్మని రెండింటిని ఏకదాటిగా నిలబెట్టిన వాళ్ళకు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇలాంటి వాళ్ళంతా మనకు తెలిసి హిమాలయాల్లో మాత్రమే ఉంటారు. ఎందుకంటే హిమాలయాల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అక్కడికి వెళ్ళాలంటే అందరికీ సాధ్యం కాదు. సో ఇలాంటి ఋషులందరూ అక్కడ ఉండి ఇలాంటి వాటి ద్వారా ఎక్కువ కాలం బతుకుతున్నారు.